హరే కృష్ణ. మనము హనుమంతుని కథ చూద్దాము. ఒకసారి సీతమ్మ, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు వీళ్ళందరూ ఒక ప్లాన్ వేస్తారనమాట. ఎప్పుడు చూసినా హనుమంతుడు రాముని పనులన్నీ, అన్ని సేవలు హనుమంతుడే చేస్తూ ఉంటాడు. ఈరోజు మనము ఒక ప్లాన్ వేద్దాము, హనుమంతునికి ఒక్క సేవ కూడా మిగలకుండా చేద్దామని అన్ని సేవలు మొత్తం రామునికి ఏమేమి చేస్తారో మొత్తం అన్ని పనిచేసుకుంటారు అనమాట. అప్పుడు హనుమంతుడు వస్తాడు సీతమ్మ దగ్గరికి. అమ్మ, రామునికి ఏమైనా సేవలు పనులు ఉన్నాయా చేస్తానంటే, లేవు, నీ దగ్గర నీకు పనులు ఏం లేవు, మేము అందరం అన్ని పనులు పనిచేసుకున్నాము అంటారు అనమాట. అప్పుడు హనుమంతుడు ఆలోచిస్తూ ఉంటాడు, ఏం చేద్దాము ఏం చేద్దామని. అప్పుడు రాములు వారు ఏం చేస్తారంటే ఆవలిస్తూ ఉంటారు అనమాట. ఆవలిస్తూ ఉంటే అప్పుడు హనుమంతుడికి ఐడియా వస్తుంది అనమాట. ఆవలించినప్పుడు ఇట్లా చిటికేస్తాం కదా, ఇలాగ చిటిక వేసే సేవ తీసుకుంటాడు. అప్పుడు రాముల వారు ఎక్కడ ఆవలిస్తే అక్కడ చిటిక వేస్తూ ఉంటారు అనమాట. లాస్ట్కి సీతమ్మ రాముని పడక గదిలో కూడా వస్తారనమాట. ఏమయ్యా హనుమంత్ ఇక్కడికి వచ్చావంటే, రాముడు ఎప్పుడు ఆవలిస్తాడో తెలియదు కదా అని అంటాడనమాట హనుమంతుడు. అప్పుడు సీతమ్మ అనుకుంటుంది, రాముని సేవ నుంచి హనుమంతుడిని వేరు చేయడం ఎవరి వల్ల కాదని హనుమంతునికి ఒక సేవ అప్పగించి పంపిస్తుంది.